పాతగోడకు కొత్త సున్నం కొట్టినట్టు రేవంత్ తీరు ఉంది బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే రెండేళ్ల క్రితం కాగ్నిజెంట్ సంస్థ తమ క్యాంపస్ విస్తరణకు ప్రణాళిక రూపొందించింది కానీ రేవంత్ రెడ్డి అది తానే చేసినట్లు తన ఖాతాలో వేసుకోవటానికి ప్రయత్నించాడన్నారు పిఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటిఆర్ కొత్త సున్నమే చేసిన కాగ్నిజెంట్ అనే కంపెనీ ఉదాహరణ రెండు వేల ఇరవై రెండులో రెండు వేల ఇరవై రెండు కాగ్నజెంట్ అనే కంపెనీ ఒప్పందం చేసుకున్నది పదిహేను పది వేల ఉద్యోగాలు మీ దగ్గర పెడతామని ఒప్పందం కూడా అయిపోయింది మొత్తం కోకాపేటల బిల్డింగ్ తీసుకున్నారు మొత్తం సదావు తీసుకున్నారు రేవంత్ రెడ్డి ఏం చేయాలి మరి ఇక అమెరికాకు పోయి పది పన్నెండు రోజులు ఊరేగినాక ఉత్తా చేతులతో వస్తే బాగుండదు కదా పదహారు వేల ఉద్యోగాలు తెచ్చిన ఆ పదహారు వేల ఉద్యోగాల కథ ఏంటంటే రేవంత్ రెడ్డి నిన్న దిగిండట మొన్న ఒప్పందం చేసుకున్నాడట నిన్న దిగిండట ఇలా పోయి కంపెనీ చాలు చేసినట్టు అటు ఇంత వేగంగా మొన్న ఒప్పందం అవుతుంది ఈ లోపల కూడా బిల్డింగ్ కట్టిండు పదహారు వేల మంది పెట్టుకున్నాడు నువ్వు దిగంగానే రిబ్బన్ కట్ చేసినావా నవ్వాలి అందరం పూలు పెట్టుకున్నావా నేను ఏమంటున్నాయి అంటే ఇక ఈసంట కథలు చెప్పుకుంటా పోతే ఇంకో వంద ఉన్నాయి ఇట్లా మాయ మాటల మీద స్టంట్ల మీద పిఆర్ స్టంట్ల మీద ప్రభుత్వాన్ని ఎక్కువ రోజులు గుల్జలేరు ఎవరైనా సరే విషయం ప్రజలకు ఒక్కసారి అర్థమైనాక కూడా మొదలు పెడతారు